ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో ఏదైనా ప్రోగ్రామ్కి కానీ, ఏదైనా లైవ్ షోకి కానీ, ఆడియో రిలీజ్కి కానీ, లేదా బహిరంగ వినోద కార్యక్రమాలు కానీ, వీటన్నిటిలో ఏదైనా ప్రోగ్రామ్కి యాంకర్గా ఎవరు పక్కాగా సూట్ అవుతారని ప్రశ్నించుకుంటే వెంటనే వచ్చే సమాధానం సుమ. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో తిరుగులేని యాంకర్గా కొనసాగుతున్న యాంకర్ కూడా సుమానే. ప్రస్తుతం కార్యక్రమం ఏదైనా సుమని యాంకర్గా నియమిస్తే ఆ కార్యక్రమం విజయవంతం అవుతుందన్న ధీమా కూడా సినీ పరిశ్రమకు కల్పించింది సుమానే. మరి అంతటి ప్రతిభ కలిగిన సుమాకు సీనియర్ నటుడు collection king Mohan Babu class పీకాడు. ఎందుకు అని షాక్ అవ్వకండి. Gunturodu ఆడియో వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మోహన్ బాబు సుమా యాంకరింగ్ పై మాట్లాడుతూ, ఏయ్ రా ఇటు అని పిలిచి వేదిక మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని హీరో హీరోయిన్ల కెమిస్ట్రీ బాగుందా అని అడుగుతున్నావు, అదేమన్నా సభ్యత అంటూ ప్రశ్నించాడు. దీంతో సుమా బిత్తరపోయింది. అంతేకాకుండా తన భార్య కూడా ఇక్కడే ఉండి తనను చూస్తోందని చెప్పాడు. తాను తిరుపతి వెళ్లాల్సి ఉందని, అయితే విష్ణు లక్కునోడు సినిమా వేడుకకు వెళ్లి మనోజ్ సినిమా వేడుకకు రాకపోతే బాగోదని తన స్నేహితులు చెప్పడంతో తాను ప్రయాణం వాయిదా వేసుకుని మరీ ఆడియో వేడుకకు వచ్చానని తెలిపాడు మోహన్ బాబు. ఆ తరువాత తాను చాలా మంది యాక్ట్రెసెస్తో నటించానని, కానీ అప్పట్లో తమకు ఈ కెమిస్ట్రీ వంటి పదాలే తెలియవని అన్నాడు మోహన్ బాబు. ఇప్పుడు హీరోయిన్ను తన పక్కన కూర్చోబెట్టారని, మా తరం హీరోయిన్లైతే భుజం మీద చెయ్యేసో లేక భుజంపై చెయ్యి ఆంచో నిల్చునేవారమని, ఇప్పటి హీరోయిన్లపై అలా నిల్చోలేమని అన్నాడు మోహన్ బాబు. వారు తన కుమారుడు విష్ణు మనోజ్లతో కలిసి నటించాల్సిన వారని చెప్పాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.